నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
సూర్యోస్మి, నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైదునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, భాద్రపద మాసంలో ఉన్నాం మనము. భాద్రపద మాసం అంటే ఖచ్చితంగా వినాయకుడిని మినహాయిస్తే వినాయకుడిని పదిహేను రోజులు కొలిచేసుకుంటాం, ఇంచుమించుగా ఫిఫ్టీన్ డేస్ ఆ ట్రాన్స్ లోనే ఉంటాం. మరో ఫిఫ్టీన్ డేస్ పితృపక్షాలు ఉంటాయి అనుకోండి, అది వేరే విషయం. మరి వినాయకుడిని కొలుచుకున్నాం, what next? ఎట్లా ఇంకొంచెం నెక్స్ట్ లెవెల్కి ఎలా వెళ్ళాలి? వినాయక అనుగ్రహం కావాలి కలియుగంలో. కలియుగంలో ఇద్దరే ఇద్దరు అనుగ్రహం కావాలి, ఒకటి చండి, ఒకటి వినాయకుడు అని చెప్తూ ఉంటారు చాలా గట్టిగా. మరి వినాయక అనుగ్రహాన్ని మేము పూజ చేసుకున్నాం కదా, ఫలితం ఎలా వస్తుంది, ఎలా అనుగ్రహాన్ని పొందాలి అంటే ఏం చెప్తారు సార్?
<laughs> అంటే మనకి కలియుగంలో కలో చండి గణేష అని అంటుంటారు, శాస్త్రం చెప్తూ ఉంది.
అవును అవును.
చండి అంటే ఎవరమ్మా?
అమ్మవారు పార్వతీదేవి
పార్వతీదేవి కదా. అంటే ఇప్పుడు ఇది భాద్రపద మాసం, మనకి చవితి తిథి, చతుర్థిని మనం వినాయక చవితిని ఆడంబరంగా చేసుకుంటాం. అసలు ముందు ఫస్ట్ మన పురాణాలు దాని గురించి ఏం చెప్తున్నాయి? అసలు వినాయకుడు ఎవరు? వినాయకుడు ఆయన గణపతి అని అంటున్నాం, అసలు ఆయన పేరేంటి, ఆయన ఎవరు ఏంటో తెలియాలి కదా పూర్తిగా.
అవును.
అసలు ఎలా జరిగింది ఆయన ఆవిర్భావం, ఎలా జరిగింది,
ఆయన ఆయన ఉత్పత్తి అదే ఇది నలుగు పిండి పెట్టుకుంటూ అమ్మవారి బొమ్మను చేయటం కానీ, తర్వాత శివుడితో వాగ్విద వాగ్వివాదం జరగటం కానీ, శిరస్సును ఖండించటం కానీ, గజాసురుడికి వరం ఇచ్చిన రీత్యా గజాసురుడి తలను తీసుకొచ్చి వినాయకుడిని పెట్టడం తెలిసింది, పురాణం చెప్పింది
ఇది మనకి పురాణం చెప్పినటువంటి మనం గుర్తు పెట్టుకోవడానికి వీలుగా ఉన్నటువంటి ఒక కథ, కథారూపంలో మనకు అందించారు.
ఒక కథ. అవును
అంటే మనకి గుర్తుండడం కోసం పురాణ ఇతిహాసం ఇది, మనకు మన అందరికీ గుర్తుండడం కోసం.
అవును
అంటే ఇక్కడ మనం దీన్ని నాస్తికవాదులు నలుగు పిండి ఆవిడ ఒంటికి పెట్టుకున్నటువంటి నలిపేసినటువంటి పిండి ముద్దని పిండిని ముద్దగా చేయటం ఏంటి, అది ఒక బాలుడు రూపం తీసుకోవటం గురించి మాట్లాడతారు. ఇక్కడ మనం మాట్లాడితే అమ్మవారు ఎవరమ్మా? పార్వతీదేవి.
సకల చరాచర సృష్టి సృష్టిని సృష్టించి సృజించినటువంటి స్వరూపం అని చెప్తారు కదా.
ఆవిడే శక్తి, శక్తితో శక్తి సమన్వయం చేసుకుని సృష్టి చేస్తూ ఉంటారు.
శక్తి ఆవిడే. ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్
ఇక్కడ ఆవిడను మనం శక్తి స్వరూపిణిగా తీసుకున్నప్పుడు ఆవిడ శరీరం నుంచి రాళ్ళు రాలినటువంటి ఆటమ్స్ నలిపింది, రాలిందిగా చిన్న చిన్న ముద్దల కింద రాలింది. ఆవిడ కనిపించింది, దాన్ని అన్నింటిని పోగు చేసి ఒక రూపాన్ని తీసుకొచ్చింది, ఒక బాలుడు. అంటే ఆవిడ కాపలా పెట్టాల్సిన అవసరం ఏమైనా ఉందా? స్నానం చేయటం, కాపలా, ఇదంతా అంటే మనకు మనకు అర్థమయ్యే విధంగా అద్భుతంగా గుర్తుండడం కోసం చెప్పారు.
<laughs> ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్
ఈవిడ దేనికోసమో పరితపిస్తున్నారు. ఆవిడ ఎందుకు స్నానానికి సిద్ధపడింది? భర్త వస్తున్నాడు, ఆగమనం అయ్యింది అని చెప్పేసి అని తెలిసి తెలియడానికి ముందు ఏం జరిగింది? ఆవిడ శక్తి స్వరూపిణిగా ఉంది. అక్కడికి ఎవరు వస్తారు? విష్ణుమూర్తి వస్తారు. అడుగుతారు ఆవిడ, విష్ణు ఎవరు అంటే వ్యాప్తి, వ్యాపించి ఉన్నవాడు విష్ణువు అని వచ్చాడు.
స్థితికారకుడు, వ్యాప్తి, వ్యాప్తమై ఉన్నాడు. అవును అవును.
ఇక్కడ శక్తి ఉంది, వ్యాపకం ఉంది, వ్యాపించి ఉంది, కానీ కదలిక లేదు.
అంటే
కదలిక లేదంటే ఏం మూమెంట్ ఏమీ లేదు. అంటే మూమెంట్ మనం ఎలా గమనిస్తాం? నేను ఇంటి దగ్గర కదిలేను, ఎన్ని గంటలకి
ఓ టైం
లేదు, స్థిరంగా ఉంది, సృష్టి జరిగింది, స్థిరంగా ఉంది. అంటే చాలా ప్రశాంతంగా ఇక్కడ ఏ రకమైనటువంటి మూమెంట్స్ లేకుండా ఉంది. ఏ ఆవిడ వెతుకుతుంది ఎవరి కోసం? శక్తి శివుడి కోసం వెతుకుతుంది. ఎక్కడున్నాడంటే పలానా చోట ఎక్కడో గర్భంలో చీకటిలో ఉన్నాడు ఆయన.
గజాసురుడు కడుపులో
ఇప్పుడు దానికోసం విష్ణుమూర్తి వెళ్ళి గంగిరెద్దు ఆడించడం, ఆ గజాసురుడి దగ్గర మాట తీసుకుని ఆయన్ని తీసుకురావడం అయిపోయింది. అక్కడ యుద్ధం అయిపోయింది, ఆయన బయటకు వచ్చేసాడు, నందివాహనం ఎక్కి కైలాసానికి వచ్చేసాడు. అంటే అమ్మ దగ్గరకు వచ్చాడు, శక్తి స్వరూపిణి దగ్గరకు వచ్చాడు. అప్పుడు ఇక్కడ బయట ఉన్నటువంటి ద్వారపాలకుల్లో కాపలా ఉన్నటువంటి కుర్రోడు అడ్డగించాడు. ఇద్దరి మధ్య యుద్ధం జరిగింది. అంటే కాలానికి ఈవిడ ఈవిడ శరీరం నుంచి జాలువారినటువంటి ఆటమ్స్, శక్తి తాలూకు అణువులకి మధ్య యుద్ధం జరిగింది.
ఒక యుద్ధం జరిగింది.
అంటే కాలాన్ని ఆపుతుంది అది. ఆ సమయంలో ఆయన అంటే ఇంత పెద్ద దేహం పని చేయాలి అంటే ఇప్పుడు నేను ఇది లేదమ్మా, నేను దీన్ని తీయలేనుగా, చూడలేను, మాట్లాడలేను అంటే ఏం చేయాలన్నా ప్రధానమైనటువంటి అంగం ఏది?
తెలియదు. బుర్ర, తల
తల. ఏ తల తోకలేని పనులు చేస్తున్నావు అంటారు కదా, అంటే తల చాలా ఇంపార్టెంట్.
అనే అంటారు.
అంటే ఇప్పుడు ఆయన యుద్ధం జరిగింది, కాళ్ళు చేతులు తెగబడి అనేం లేదు అక్కడ, తల తీసేశాడు. అప్పటి వరకు ఆయన ఎవరు? గణపతి, మనం చెప్పుకునేటువంటి ఒక బాలుడు, ఒక బాలుడు.
ఓ బాలుడు.
ఆయన కేవలం అమ్మవారి శక్తి మాత్రమే, ఆటమ్స్, అమ్మవారి శరీరం నుంచి రాలు వాడినటువంటి ఒక ముద్ద, శక్తి ముద్ద, ఒక బాలుడుగా అక్కడ ఉన్నాడు. సమయం అంటే ఆవిడ సృష్టి చేస్తుంది, సృష్టిలో ఏమీ లేదు, అసంపూర్ణంగా ఉంది. ఎందుకంటే సమయం లేదు కాబట్టి. స్వామి వస్తుంటే అక్కడ ఉన్నటువంటి ఆటమ్స్ అడ్డుపడి ఆయన తలంది, అంటే ఈయన శక్తి అందులో లేదు. ఒక వ్యక్తి తయారవ్వాలంటే స్త్రీ పురుష శక్తులు రెండూ కూడా మేళవిస్తేనే ఒక రూపం తయారవుతుంది.
పురుష. అవును.
ఇక్కడ అమ్మవారు మాత్రమే ఉంది, అమ్మవారి శక్తి మాత్రమే ఉంది. ఇక్కడ పరమేశ్వరుడు తలని తీయడం ద్వారా గజాసురుడు వరం వరమిచ్చాడు, నా నా శక్తితో నువ్వు నా ఎదురుగుండా ఉంటూ నాతో కీర్తింప కీర్తింపబడాలి అని పూడెం.
నా తల నా తల కీర్తింపబడాలి, పూజింపబడాలి. కరెక్ట్.
అందుకని అది పెట్టిన తర్వాత ఇప్పుడు తీసేసిన వాడు తీసేసిన దాన్ని పెట్టడం ఈజీ కదా, ఇంకోటి ఇంకోటి పెట్టగలిగిన శక్తి ఉన్నప్పుడు
అవును అవును. వరం ఇచ్చారు అనే కథను తీసుకొచ్చారు.
తీసుకోవచ్చు. అంటే అక్కడ ఈయన శక్తి యాడ్ అవ్వాలి దానికి. అప్పుడు ఇదే పెట్టేస్తే మళ్ళీ ఆవిడ పూర్తిగా స్త్రీ శక్తే ఉంటుంది అక్కడ, సో పరిపూర్ణత ఉండదు. అందుకని స్వామివారి శక్తిని కలిపి అక్కడ గజాసురుడిని పెట్టడం జరిగింది. గజముఖాన్ని పెట్టడం అంటే అది కొంచెం వాక్యూమ్ ఎక్కువ ఉంటుంది, స్పేస్ ఎక్కువ ఉంటుంది, నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది ఏనుక్కి. అలా గణపతిగా తయారయ్యాడు. ఇప్పుడు ఇక్కడ ఏమొచ్చింది? గణ అంటే ఏంటి? లెక్కించటం.
లెక్కించటం.
మీరు ఎక్కడ చూస్తే సాక్షి గణపతి లెక్క రాస్తున్నాడు అంటారు.
అవును.
అంటే లెక్కలకు అధిపతి ఎవరు?
మళ్ళీ వినాయకుడే.
గణపతే. అంటే టైం ఎవరిది? ఈశ్వరుడిది. వ్యాప్తికారకుడు విష్ణుమూర్తి. దానికి టైం లెక్కించేవాడు గణపతి. స్పేస్ ఎనర్జీ, స్పేస్లో ఉన్నటువంటి ఘన పదార్థం ఆయన.
బ్యూటిఫుల్.
ఇక్కడ మాకు ఇంకొక ఎనర్జీ కూడా కనిపిస్తుంది, కెనెటిక్ ఎనర్జీ. స్పీడ్గా వెళ్ళిపోతుంటాడు ఆయన, తిరుగుతూ ఉంటాడు. ఈయన బిందువుగా ఉంటాడు, కదలలేడు, ఒకే చోట ఉంటాడు. నేను తిరగలేను అన్నాడు ఆయన. అందుకని అంటే గణాలకి అధిప ఆధిపత్యాన్ని ఎవరికి ఇవ్వాలి అని ఇద్దరి మధ్య వచ్చినప్పుడు ఆయన ఫైరు, అగ్నికి అగ్నిబీజం ఆయన.
అనే ఇద్దరు. అవును అవును
అగ్నికి కెనెటిక్ ఎనర్జీ ఉంటుంది. ఉష్ణాన్ని అంటే తిరగడం వల్ల ఉష్ణం వస్తుంది, ఉష్ణం వల్ల కూడా తిరగడం వస్తుంది.
అవును అవును. హీట్ ఉంటే జనరేట్ అవుతుంది అదంతా.
అంటే అక్కడ అక్కడ సుబ్రహ్మణ్యుడు ఇదంతా కూడా ఒక సైన్స్, ఒక ఎనర్జీ, కెనెటిక్ ఎనర్జీ మీద, శక్తి మీద నడుస్తుంది.
కరెక్ట్.
ఇప్పుడు గణపతి అంటే గణాలకి అధిపతి, నవగ్రహాలకి నక్షత్రాలను లెక్కించడానికి ఒకడు ఒకడు కావాలి కదా. అందుకని ఆ టైం అనే దాన్ని దానికి మేళవించి అమ్మవారి శక్తికి టైంను మేళవించడమే, అంటే అమ్మవారు అయ్యవార్ల శక్తి స్వరూపమే గణపతి, గణాలకు అధిపతి, ఆధిపత్యాన్ని ఇవ్వడం జరిగింది. ఈయన కేంద్రంలో బిందువుగా ఉంటాడు. ఇప్పుడు మనం శ్రీచక్రం చూసుకున్నా, ఏ చక్రాలు చూసుకున్నా బిందువుగా ఉండేది ఎవరు?
బిందువు మేజర్. అవును.
సమయం, గణాలు, గణపతి, గణపతిగా ఉన్నాడు. అంటే భాద్రపద మాసంలో సృష్టి జరిగింది. అంటే శూన్యమాసం అంటే ఏంటి? ఏమీ లేదు, సృష్టి అప్పుడప్పుడే జరుగుతూ ప్రారంభంలో ఉన్నాం. వినాయక చవితి రోజు ఇదంతా జరిగింది. అందుకని ఏమీ చేయడానికి ఎవరికి ఏం పాలు పోదు. అందుకని ఏ పనులు మనం చేయకూడదు. అంటే వినాయక ఆరాధనే, దాన్ని ఇది తలుచుకోవడం ద్వారా, ఇది ఆరాధించడం ద్వారా, అంటే మనం చేసే ప్రతిదానికి ఆయన లెక్కలు రాస్తుంటాడు.
వినాయక ఆరాధనే చేసుకోవాలి. రైట్.
ఎక్కడున్నాడు ఆయన? మళ్ళీ మన శరీరంలో మూలాధారంలో ఉన్నాడు.
మూలాధారంలో.
ఫస్ట్ ఏర్పడేటువంటి చక్రం అది నాభి నుంచి జరుగుతుంది. మళ్ళీ ఆయన చె పొట్టకి పాము కట్టడం, ఎంత కథ ఉంది.
ఎంత కదా, ఎంత సైన్స్ ఉంది దీని వెనకాల, ఎంత క్రియేషన్ అద్భుతం అసలు.
సైన్సే, అంత సైన్సే, శాస్త్రంగా.
ఆయనేమో కెనెటిక్ ఎనర్జీ స్పీడ్గా పెరిగెడుతూ ఉంటాడు.
ఇంకేమైనా ఉందా? ఇంకేమైనా అర్థాన్ని తీసుకో తీసుకోవచ్చు.
తీసుకోండి మరి.
<laughs>
ఇంత పెద్ద భారీ కాయం
ఎలకేమిటి అనే డౌట్ వస్తుంది. ఇంత చిన్న ఎలక ఎలా మోయగలదు?
ఎలక, దాన్ని మూషికం అంటారు కదా.
మూషికం అంటారు.
అంటే నిజంగా వేదం అద్భుతం అమ్మా. ఇదంతా వేదం వివరించినటువంటి వివరణ. ఆ వేదాన్ని అధ్యయనం చేసిన వాళ్ళ మాటలు ఈ రోజు నేను మీతో మాట్లాడుతున్నాను, నా సొంతం కాదు.
ఎగ్జాక్ట్లీ,
అంటే కొంచెం వాళ్ళు చెప్పేది నాకు అర్థమైంది, నేను అర్థం చేసుకుని అనలైజ్ చేస్తాను
ఈజీగా అర్థమయ్యేలాగా సరళంగా చెప్తున్నారు.
సరళంగా చెప్తాను.
రైట్.
ఎలక ఏ రంగులో ఉంటుంది?
యాష్ కలర్ లో ఉంటుంది, లేదంటే బ్లాక్.
బ్లాక్.
బ్లాక్
అంటే చీకటి, అంతా కూడా చీకటి ఉంది. చీకటి ఏం చేస్తుంది?
ఏమి కనపడనివ్వదు.
ప్రతిదాన్ని మింగేస్తుంటుంది.
అవును, కనపడనివ్వదు.
చీకట్లో అన్నీ మింగేస్తూ ఉంటుంది.
అవును,
ఎలక ఏం చేస్తుంది? దీంట్లో ఉన్న ఎలక
అన్నింటినీ కొరిగేస్తుంది, పడిగెళ్ళిపోతుంది.
పట్టుకెళ్ళిపోతుంటుంది. దొంగ అంటే మూషికం అంటే దొంగ అని అర్థం అంట సంస్కృతంలో.
<laughs> అయ్యో.
అంటే ప్రతిదాన్ని దొంగిలించి, చీకటి ప్రతిదాన్ని దొంగిలించేస్తూ ఉంటుంది.
<laughs> ఓకే,
అలా దొంగిలించే దాని మీద ఆధిపత్యాన్ని తెచ్చుకున్నవాడు గణపతి. అంటే ఆయన జ్ఞానకారకుడు అంటాం, గణపతి జ్ఞానానికి ప్రతీక అంటాం కదా.
అవును,
అంటే జ్ఞానం ఎప్పుడు చీకటిగా ఉన్నప్పుడు నువ్వు ఏమైనా పనులు చేయగలవా? చేయలేవు కదా. లైటు అంటే కాంతి.
యా.
ఇక్కడ మళ్ళీ ప్రతిరోజు చీకటి అవుతుంది, చీకటి కమ్మేస్తుంది, సూర్యోదయంతో జ్ఞానం ఉద్భవిస్తుంది. చీకటిని మింగేవాడెవడు?
మళ్ళీ వినాయకుడు.
గణపతి. గణపతి. ఆ గణపతే ఉదయం సూర్యోదయంలో మనకు కనిపించేటువంటి సూర్యనారాయణమూర్తి.
రైట్.
ఈ గణపతిని మనం ఆ సూర్యుడిగా ప్రతినిత్యము ఆరాధించాలి. మనం ఏ పని చేస్తున్నా ముందు గణానాంత్వా గణపతి కుంభవామహే కవిం కవీనాభుమస్త్రమస్తవం రాజం బ్రహ్మ జ్యేష్ఠరాజం అమ్మన
గణపతి. జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ రాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పత ఆనుశృణ్వన్నోతిభిస్సీత సాధనం. ఎంత బాగుంటుందో ఈ శ్లోకం. రైట్.
చెయ్యాలమ్మా. ఏదో భాద్రపద మాసం వచ్చింది, తొమ్మిది రోజులు అలంకరించాం, మా మండపాలు పెట్టి సినిమా పాటలు పెట్టి డ్యాన్స్ వేసాం కాదు.
<laughs>
ఏ ఎంత దారుణం అమ్మా.
రైట్. ఎంత ఎంటర్టైన్మెంట్ లో ఉన్నావో ఏమి తెలుసుకోకుండా బ్రతుకులు వెళ్ళిపోతూనే ఉన్నాయి. రైట్.
వెళ్ళిపో ఏదో ఏదో వెళ్ళిపోతున్నాయి, వెళ్ళట్లే, అభ్యున్నతులు సాధించట్లే
ఈ తరంకే ఇది, కానీ మన ముందు తరం కానీ అంతకు ముందు తరం చూస్తే వాళ్ళంత ఇంటలెక్చువల్స్ ఇంకెవ్వరు ఉండరు డెఫినెట్ గా. అసలు ప్రపంచంలోనే ఎవరు ఉండరు అంటే అతిశయోక్తి లేదు.
అస్సలు.
ప్రతి దాన్ని కూడా తెలుసు వాళ్ళకి, మబ్బులు వస్తాయి, మబ్బు జనరేషన్ వస్తుంది నెక్స్ట్ అని తెలుసు. చాలా అన్నిటినీ ఇంక్లూడ్ చేసి ఉన్నారు. చిన్న చిన్న విషయాల్ని కూడా ఆ ఇప్పుడు కథల రూపంలో అనుకోవచ్చు, చిన్న చిన్న పాటల రూపంలో, స్తోత్రాల రూపంలో అందించేశారు. ఇంకేమైనా నిగూఢంగా అర్థం ఉందా వినాయకుడికి?
నలుపు అనేది, చీకటి అనేది బ్లాక్ హోల్. బ్లాక్ హోల్లో ప్రతిదీ దొంగిలించబడుతుంది. అందుకని మూషికానికి ఆధిపత్యాన్ని ఇచ్చారు. అంటే ఆ మూషికాన్ని అధిరోహించి ఆయన కంట్రోల్ చేస్తూ ఉంటాడు బ్లాక్ హోల్స్ని. దొంగతనాలు జరగకుండా ఆపుతుంటాడు. జ్ఞానం ఉన్న చోట దొంగతనం జరగదు, అజ్ఞానం ఉన్న చోట, చీకటి ఉన్న చోట దొంగతనాలు జరుగుతాయి. అందుకని గణపతికి అంటే ఇప్పుడు మీరు గుంజీళ్ళు తీయడం అని ఎందుకు పెట్టారంటే మూలాధారం యాక్టివ్ అయితే గణపతి యాక్టివ్ అవుతాడు. మనకి స్కూల్స్లో స్కూల్స్లో అందుకనే మనకు ఒక విధానాన్ని పెట్టారు, ప్రతిరోజు ప్రతిరోజు ఇది చెయ్యాలని స్కూల్స్లో పెట్టారు.
గోడ కూర్చో. ఏమిటది తర్వాత చెప్తారా?
మనం నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడదాం.
నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తారా? సూపర్, అద్భుతం.
అంటే విద్యా వ్యవస్థ దగ్గర నుంచి నిన్ను మోస్తున్నాడు ఆయన, మార్చుకుని తీసుకొస్తున్నాడు అని చెప్పారు.
అయితే అయితే అక్కడ ఇక్కడ వేరే ఎక్కడో లేడు గణపతి, మనలో ఉన్నాడు.
మనలో ఉన్నాడు.
మనలో ఉన్న గణపతిని మనం మేల్కొల్పాల్సి ఉంటుంది.
అనుకో.
ప్రతిరోజు ఇది అర్థమైన వాళ్ళకి డెఫినెట్ గా అర్థమవుతుంది. ఇంకా ఇన్నోసెంట్ గా ఇంకా అమాయకత్వంగా ఉన్న వాళ్ళకి అర్థం కానప్పుడు మరి స్వామిని ఏ నామంతో ప్రతి నిత్యం కొలవమంటారు?
ఓం గం గణపతయే నమః.
అంతే
ఇది గురు బీజంతో గమ్ అంటే గురువు, గణపతి ఆయన ఉన్నాడు, జ్ఞానానికి కారకుడు. ఓం గం గణపతయే నమః.
అంతే, నేను మించింది లేదు. చాలా సార్లు చెప్పారు దీన్ని పట్టుకోవడం ప్రతిరోజు ఎన్నిసార్లు చేయమంటారు సార్? ఇది నూట ఎనిమిది.
నూట ఎనిమిది.
చాలా ఈజీగా అయిపోతున్నాను, మూడు నిమిషాల్లో అయిపోతుంది. చక్కగా చేసుకుని ఆ గణపతి యొక్క అనుగ్రహాన్ని పొంది
దయచేసి అంటే ఇంత తెలియడానికి కారణం, ఈ మధ్య వేదాల మీద రీసెర్చ్ వెళ్తూ ఉంటే ఒక అందులో అద్భుతమైనటువంటి మంత్రం అమ్మా. అదేం చెప్పుద్దంటే, నన్ను ఉన్నతమైనటువంటి సంస్కారంలోకి తీసుకెళ్ళు, నన్ను నా పితృదేవతలు ఏదైతే నేర్చుకుని అభ్యున్నతి సాధించారో అక్కడికి తీసుకెళ్ళు అనే మంత్రం చాలా పవర్ఫుల్ మంత్రం. ఒక వన్ వీక్ వింటేనే ఇంత ఇంత నాలెడ్జ్ వస్తే, ఇక వేదం నేర్చుకుని మన చుట్టూ తిరుగుతున్నటువంటి వాళ్ళని గౌరవిస్తే ఇంకెంత నాలెడ్జ్ వస్తుంది.
అధ్యయనం చేసి డెఫినెట్లీ గౌరవించాలి, ఎంతో కొంత తెలుసుకునే ప్రయత్నం చేయాలి.
కంపల్సరీ వేద విద్య తెలియాలి. ఇప్పుడు మనం చదివే సర్టిఫికెట్లు ఇవన్నీ పనిచేయ వేస్ట్, ఎందుకు పనికిరావు. వేదం నేర్చుకుంటే వేదంలో ఉన్నటువంటి సబ్జెక్ట్ శాస్త్రం నిన్ను ఉన్నత స్థితి తీసుకెళ్తుంది, నో డౌట్.
బ్యూటిఫుల్, అద్భుతంగా వివరించారు. చాలా ఆనందంతో చెప్తున్నది. మీ కవితల్లో ఇప్పుడు చూసినటువంటి ఆ మెరాకిల్ ఏంటో నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం. ఏం సార్, అంతే కదా?
అంతే.
రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కృతజ్ఞతలు. నమస్కారం సార్.
సూర్యోస్మిత.